జడల శివ కళా ప్రేమికుడు, కళారాధకుడు. నాకు చిన్నతనం నుండి అతను తెలుసు. వాళ్ళ నాన్నగారు గొప్ప డ్రామా కళాకారులు లక్ష్మణ్ గారు, మాకంటే చాలా సీనియర్. ఇంకా వాళ్ళ పెద్దనాన్న జడల భద్రయ్య గారు ఈ కళారంగానికి ఈ మన డ్రెస్సులు అవి అందిస్తూ రంగస్థల అలంకరణ ఇలాంటి వాటికి, తర్వాత సౌండ్ సిస్టమ్ కూడా ఇక్కడి మొత్తం తెలంగాణ ప్రాంతంలో ఉన్న కళాకారులందరికీ అందజేసేటువంటి గొప్ప కంపెనీ వారికి ఉండేది. నేను కూడా పౌరాణిక నాటకాలు వేసినప్పుడు యాభై ఏళ్ల క్రితం అప్పుడు వాళ్ళందరూ నాకు పరిచయం. శివ చాలా చిన్నపిల్లవాడు అప్పుడు. మెల్లమెల్లగా ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఇవాళ అతను ఒక సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించేటువంటి స్థాయికి గొప్ప గొప్ప ఈవెంట్స్ చేసి ఈ జానపద కళారంగాన్ని అభివృద్ధి చేసే క్రమంలో అతను ఎంతో ఎదిగాడు. ఒక ఇరవై ఏళ్ల క్రితమే నాకు అవార్డు ఇవ్వడం జరిగింది. ఇలా కళాకారులకి అవార్డులు ఇస్తూ నృత్యం, తర్వాత ఇతర ఈవెంట్స్ వీటన్నింటినీ కూడా నిర్వహిస్తున్నారు. చాలా సంతోషం. ఈ విధంగా ఈరోజు కీర్తి చేసినటువంటి కళాకారులు మన తెలంగాణకి మణిమాణిక్యాలైనటువంటి సారంగపాణి, శంకర్ వాళ్ళందరినీ గుర్తు చేస్తూ వాళ్ళ స్మారకంగా ఈ ఈవెంట్ జరపడం అనేది నిజంగా ఎంతో సంతోషదాయకం. ఒక పదిహేను ఇరవై ఏళ్ళుగా కళారంగం అంతా ఈ విధంగా కొంత కనుమరుగవుతున్న తరుణంలో ఇటువంటి రాష్ట్రంలోని అనేక మంది కళాకారులు పిలిపించి వాళ్ళందరికీ అవార్డులు ఇస్తూ వారి కార్యక్రమాలు ప్రజలకు చూపెడుతూ మన వరంగల్ యొక్క కీర్తిని, వరంగల్ యొక్క కళారంగం యొక్క ప్రతిభని చాటుతున్నాడు. చాలా సంతోషం. ఆ ఈ కార్యక్రమాలకి విచ్చేసి మనందరం కూడా చూసి ఆనందించి కళాకారుల్ని ప్రోత్సహించవలసిన బాధ్యత ఉందని తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు శివ గారికి.